ప్రియమైన సహోదర సహోదరీలారా, ఈరోజు మనం చాలా ముఖ్యమైన విషయాన్ని గురించి ఆలోచిద్దాం. క్రీస్తులో మన కొత్త గుర్తింపు. లోకం మనల్ని మీరు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఎంత బాగా చేస్తున్నారు, ఏం చేయబోతున్నారు అని నిరంతరం అడుగుతుంది. మనం చేసే పనుల ఆధారంగానే మనల్ని అంచనా వేస్తుంది. మనం ఎంత బిజీగా ఉన్నామని చెప్పడం ఒక రకంగా మన ప్రాముఖ్యతకు చిహ్నంలా మారింది. కాని దేవుడు మనల్ని కేవలం బిజీగా ఉండటానికి పిలవలేదు. ఆయన మనల్ని ఫలవంతంగా ఉండటానికి పిలిచాడు. ఎవడైనను క్రీస్తులో గాని ఉంటే అతడు నూతన సృష్టి. పాతవన్నీ గతించిపోయి సమస్తము నూతనమయ్యెను. మన గతం, మన బాధలు, అవమానాలు, పేదరికం, చెడు పరిస్థితులు ఇవన్నీ క్రీస్తులో గతించిపోతాయి. ఈ గొప్ప సత్యాన్ని మన జీవితంలోకి తెచ్చుకోవాలి. క్రీస్తులో ప్రేమించబడ్డారు. ఎఫెసీయులకు వ్రాసిన పత్రికలో దేవుని వాక్యం ఇలా చెబుతోంది: మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రియగు దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన మనల్ని ఆశీర్వదించాడు. ఆశీర్వదిస్తాడు కాదు, ఆశీర్వదించాడు. క్రీస్తునందు పరలోక విషయములో ఆత్మసంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. మీరు క్రీస్తులో ఉన్నందున ప్రేమ కోసం ఇక వెతకనవసరం లేదు. మీరు ఇప్పటికే ప్రేమించబడ్డారు. మీరు దేవుని దృష్టిలో చాలా ప్రత్యేకమైనవారు. ఆయన మిమ్మల్ని అపారంగా ప్రేమిస్తున్నాడు. క్రీస్తులో ఎలా జీవించాలి? మనం మన భావాలతోనో, లోకం చెప్పేదానితోనో, లేదా ప్రజలు చెప్పేదానితోనో జీవించకూడదు. మనం క్రీస్తులో ఎలా జీవించాలో నేర్చుకోవాలి. ప్రజలను సంతోషపెట్టడానికి ప్రయత్నించడం ద్వారా మనం దేవుని పిలుపును కోల్పోతాం. గుర్తుంచుకోండి, ప్రజలు మీ గురించి ఏమీ పట్టించుకోరు అని. వారు కొన్నిసార్లు మిమ్మల్ని నియంత్రించడానికి ప్రయత్నిస్తారు. కాని మనం ప్రజలను సంతోషపెట్టే బదులు దేవుణ్ణి ప్రీతిపరచడంపై దృష్టి పెట్టాలి. ప్రజలను ప్రీతిపరచడం వర్సెస్ దేవుణ్ణి ప్రీతిపరచడం. గలతీయులకు వ్రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు ఇలా అంటాడు: నేను ఇప్పటికిని మనుష్యులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తు దాసుడను కాకయే పోవుదును. ఒక గణాంకపరమైన నిజమేమిటంటే 10% మంది ప్రజలకు మీరు నచ్చరు. అందరినీ అన్నిసార్లు సంతోషపెట్టడానికి ప్రయత్నిస్తే మీ జీవితం, ఆనందం, శాంతి అన్నీ పోతాయి. మనకు గాయం తగిలినప్పుడు చిన్నపిల్లల్లాగే దేవుని దగ్గరకు వెళ్ళాలి. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడని, తిరస్కరించడని, సృష్టించాడని, వదిలిపెట్టడని చెబుతాడు. క్రీస్తులో సంపూర్ణత మరియు విలువ. ధార్మిక కట్టడాలు, సిద్ధాంతాలు ముఖ్యమే, కాని ముఖ్యంగా ఎలా జీవించాలి అని తెలుసుకోవడం. కొలస్సయులకు వ్రాసిన పత్రికలో ఇలా ఉంది: ఆయనలో మనం సంపూర్ణులము. దీని అర్థం వివాహం కాకుండా సంపూర్ణులము, పిల్లలు లేకుండా సంపూర్ణులము, ఒంటరిగా ఉన్నా సంపూర్ణులము. మన విలువంతా కేవలం క్రీస్తులో మనం ఎవరన్నదే. గలతీయులకు వ్రాసిన పత్రికలో ఇలా ఉంది: యూదుడని, గ్రీకు దేశస్థుడని, దాసుడని, స్వతంత్రుడని, పురుషుడని, స్త్రీయని తేడాలేదు. క్రీస్తులో మన విలువ మన హోదా లేదా సామాజిక చిహ్నాలపై ఆధారపడదు. ఆయనలో అన్ని తేడాలు మాయమైపోతాయి. దేవుడు మనుషుల వేషం చూడడు. గలతీయులకు వ్రాసిన పత్రికలో మరోసారి ఇలా ఉంది: ఎన్నికైన వారుగా ఎంచబడిన వారి యొద్ద ఎటువంటి కొత్త అవసరతలు చేయబడలేదు. దేవుడు నరుని వేషం ఎన్నడూ చూడడు. ఇతరులను మెప్పించడానికి మనం తరచుగా అలసిపోతాం. దేవుణ్ణి సంతోషపెట్టేదేంటో తెలుసా? మనం చిన్నబిడ్డల్లా వచ్చి సరళంగా, నమ్మకంగా ఉండటమే. దేవుడు చెత్తను కూడా రీసైకిల్ చేస్తాడు. మనం రీసైకిల్ చేయబడిన చెత్తలాంటివారం. పగుళ్లు ఉన్న కుండలో నుంచి వెలుతురు బాగా ప్రకాశిస్తుంది అని గుర్తుంచుకోండి. మన బలహీనతలలోనే ఆయన మహిమ ప్రకాశిస్తుంది. నిజమైన ప్రాముఖ్యత మరియు సేవ. మత్తయి సువార్తలో యేసు ఇలా అన్నాడు, ఎవడు ముఖ్యుడై ఉండగోరును వాడందరికీ దాసుడై ఉండవలెను. ఇతరుల కంటే మెరుగ్గా కనిపించడానికి, ఎల్లప్పుడూ పైస్థానంలో ఉండటానికి మనం ఎందుకు ప్రయత్నిస్తాం? దేవుడు మనల్ని ఎలా సృష్టించాడో అలా ఉండి ఒకరినొకరు చూసుకోవడాన్ని ఆపకుండా ఉండటం నేర్చుకోవాలి. మనం ముఖ్యమైన వారితో ఉంటే మనం కూడా ముఖ్యులం అవుతామని అనుకుంటాం. అది తప్పు. మీరు క్రీస్తులో ఉన్నందున మీరు ముఖ్యులు, ఆయన మీలో ఉన్నందున. ప్రజలను సంతోషపెట్టేవారుగా ఉంటే చివరికి మీరు దేవుణ్ణి సంతోషపెట్టలేరు మరియు సంతోషంగా ఉండలేరు. మనిషి భయం నుండి స్వాతంత్ర్యం. క్రీస్తులో మీరెవరో తెలియకుంటే మీ జీవితంపై మనిషి భయం ఉంటుంది. అప్పుడు మీరు ఎదుర్కోవలసిన విషయాలను ఎదుర్కోకుండా ఉంటారు. ప్రార్థన ముఖ్యం, కాని కొన్నిసార్లు మనం స్వయంగా ఆ సమస్యలతో వ్యవహరించాలి. శాంతిని కోరుకోండి. ఎదుర్కోవలసిన వాటిని వదిలివేస్తే అవి చివరికి మనల్ని తిరిగి పట్టుకుంటాయి. క్రీస్తులో మీరు ఎవరో తెలుసుకోవడం వల్ల మీరు నిటారుగా నిలబడతారు, ఇతరుల చేత నియంత్రించబడరు. ఇతరులను ప్రీతిపరచడమంటే దేవుణ్ణి ప్రీతిపరచకుండా ఉండటం కాదు. ముగింపు. మీరు అద్భుతమైనవారు. దేవుని హస్తాలతో సృష్టించబడ్డారు. ప్రతి ఒక్కరికోసం దేవునికి ఒక మంచి ప్రణాళిక ఉంది. ఏ గుంట ఆయన హస్తం చేరి మిమ్మల్ని బయటకు తీయలేనంత లోతుగా ఉండదు. దేవునిని ఆశ్చర్యపరిచే సమస్య ఏదీ మీకుండదు. ఆయనలో మీకు అద్భుతమైన భవిష్యత్తు ఉంది. ఇది గుర్తుంచుకోండి. నేను క్రీస్తులో ఉన్నాను. ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు. నా గురించి నేను ఉత్సాహపడుతున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఆయనలో మీరు స్వేచ్ఛగా జీవించడానికి సహాయం చేయమని నేను ప్రార్థిస్తున్నాను. ఆయనలో మీ స్వాతంత్ర్యం వెల చెల్లించబడింది. ఆమేన్.